ఆహారం ఎంత ముఖ్యమో అవసరాలు కూడా అంతే ముఖ్యం. అయితే ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే మొబైల్ ఫోన్ వాడకం అనేది చిన్నపిల్లల నుండి మొదలుకొని పండు ముసలి వరకు స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నారు. ఎన్ని పనులున్నప్పటికీ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఇంకా ఏవి అవసరం లేదన్నట్లుగా ప్రస్తుత రోజులు ఉన్నాయి. ఫోన్ అనుకోకుండా రిపేర్ వచ్చిందంటే ఆ ఫోన్ బాగు చేయించే వరకు కొంతమంది అయితే భోజనం కూడా చేయడం లేదు. ఇక మొబైల్ సర్వీసులు కాస్త ఆలస్యమైనట్లయితే రిపేర్ చేసేవారిని కోపం చేస్తున్నారు కూడా. అయితే ఈ సమస్యలన్నిటికీ చిటికలో, అంటే కేవలం ఐదు నిమిషాల్లో మీ స్మార్ట్ ఫోన్ రిపేర్ అయ్యే మొబైల్ షాప్ ఇది. ఇందులో ఏ రిపేర్ అయినా, ఎలాంటి రిపేర్ అయి ఉన్న ఫోన్ అయినా చిటికలో చేసి కస్టమర్కు ఇచ్చేస్తున్నారు. ఈ షాప్ ఎక్కడా, ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లక్ష్మీనగర్లో శివసాయి అనే మొబైల్ సర్వీస్ పాయింట్ ఉంది. ఈ సర్వీస్ పాయింట్లో కేవలం ఐదు నిమిషాల్లో ఎలాంటి ఫోన్ అయినా చిన్న కీప్యాడ్ నుండి మొదలుకొని స్మార్ట్ ఫోన్ వరకు ఎలాంటి రిపేర్ వచ్చినా కస్టమర్ మంచినీళ్లు తాగి చాయ్ తాగి వచ్చే వరకు ఫోన్ రిపేర్ చేసి ఇస్తున్నారు. దీంతో తమ మొబైల్ రిపేర్ చేసుకోవడానికి దూర ప్రాంతాల నుండి వచ్చి కూడా ఇక్కడే రిపేర్ చేసుకుని వెళ్తున్నారు.
జ్ఞానేష్. మాది Shivasai mobiles, opposite Big C, Lakshminagar, Godavarikhani. మేము గత సంవత్సరం పది సంవత్సరాల నుంచి రిపేర్ చేయబడుతున్నాము. మీకు ఎలాంటి రిపేర్ అయినా ఇక్కడ తక్షణమే రిపేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజుల్లో స్క్రీన్ రిప్లేస్మెంట్ అనేది చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నవి. అది మీకు అతి త్వరగా రిపేర్ చేయబడుతుంది. రిపేర్ చాలా ప్రాబ్లమ్స్ అవ్వడం జరుగుతుంది. అది ఛార్జింగ్ ప్రాబ్లం అయినా ఏదైనా పర్లేదు, స్క్రీన్ రిప్లేస్మెంట్ అయినా, అలాగే బోర్డ్ రిపేర్ అయినా, ఎలాంటి బోర్డు రిపేర్ అయినా కూడా మేము తక్షణమే చేయడం జరుగుతుంది.
ఈ షాప్ ఉదయం పది గంటల నుండి మొదలుకొని రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ మొబైల్ ఫోన్ లేదా స్మార్ట్ ఫోన్ వంటివి ఏది రిపేర్ వచ్చినా, డిస్ప్లే పోయినా మీ ఫోన్లో ఉన్న డేటాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు పాటించి రిపేర్ చేసి కేవలం ఐదు నిమిషాల్లో ఇస్తున్నారు.